ఎవరు నిర్లక్ష్యం అది?
ఏ కేసు?
ఇగో ఫోటో చూస్తా.
ఇదే ఇదే ఇదే.
మీరు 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 ఇక్కడ ఉండగానే ఇగో ఈ పాప పుట్టి బతికి ఆక్సిజన్ లేకుండా మన హాస్పిటల్ చనిపోయింది. ఇది అప్పుడు రిలీజ్ చేసిన, ఇక్కడ మన హాస్పిటల్ పెద్ద గొడవ చేసిన కూర్చొని. ఈ మధ్యలో అంటే పర్టికులర్గా
ఎట్లయింది?
హలో నాన్న, గొడవలు హాస్పిటల్లో గొడవలు బాగా అవుతున్నాయి.
ఇందిరా మేడం అంటే ఇప్పుడు ఉన్నట్టు బహుశా ఉంది. ఒకసారి నడుగుతూ ఈడ మొత్తం ఏడిచింది గోడ గొడ గొడ.
రూమ్ వచ్చిండ్రు, అమ్మాయి చనిపోతే దాని గురించి ఇబ్బంది ఉండేది, కొద్దిగా మాట్లాడతాను.
విషయం డాక్టర్ లేకపోతే లేకపోవచ్చు, ముగ్గురు డాక్టర్లు నాడు కూడా ఇదే పరిస్థితి.
ఏం సంగతి? పంపాలి ఏమన్నా?
కొంచెం బీపీ ఉంటే బయటికి పంపుతారు మనం.
క్యాష్
కొంచెం బీపీ ఉంటే బయటికి పోతే సింగరేణి కార్మికుడి భార్య బయటికి పోతే ఎట్లా భయ్యా?
ఏ నేను ఏ టాబ్లెట్స్ ఓకే, నో ప్రాబ్లం.
కొంచెం షుగర్ ఎక్కువ అయితే బయటికి పోతారు.
ఉపేంద్రతో మాట్లాడతాను, నో
అంటే సింగరేణి
కాదు, గవర్నమెంట్
ప్రాబ్లం.
హాస్పిటల్లో బీపీకి షుగర్కు ఇచ్చే పరిస్థితి లేదు సింగరేణి హాస్పిటల్.
హాస్పిటల్ ఏమో పోయినాక గంటకు డెలివరీ అవుతారు, నలభై వేలు కడితే డెలివరీ అవుతారు. ప్రెగ్నెన్సీ లేడీలకు బీపీ షుగర్ రావా?
కూడా స్పెషలిస్ట్ ఉంటారు.
టెన్షన్ వస్తాయి కదా.
దౌర్భాగ్యం అంటే ఇక్కడ ఎవరు డాక్టర్ మనకు కూడా నైట్ గైనకాలజిస్ట్.
ఇప్పుడు పోనీ రెఫర్ చేస్తారా అంటే రెఫర్ లేదు, బయటికి పోయి తీసుకుపోని అంటున్నారు. కానీ కూడా ఇది పెద్ద హాస్పిటల్లో
నేను
ఇదే కిరణ్ సార్ మాట్లాడండి కదా,
మొత్తుకుంటే మొన్న డైరెక్టర్ పా దగ్గర కూడా మొత్తుకొని డాక్టర్లు అంటే డిప్రెషన్ పెట్టించి అది వీళ్ళని పెట్టించిండు, కాంట్రాక్ట్ బయట డాక్టర్లు వచ్చి సూచన పెట్టి. ఇప్పుడు డాక్టర్ వచ్చినాడు రోగం వస్తుందా? రోగం వచ్చినాడే డాక్టర్ ఉంటాడా?
ఉండాలా ఇక్కడ మనకి ఆ,
అందుబాటులో ఒకడు ఉంటే మాకు అవుతుంది.
ఉంటేనే అవుతుంది అది, లేకపోతే లేదు.
డాక్టర్ అనేది అవైలబిలిటీ ఉండాలా.
ఇక్కడ కాదు, మొన్న మందమర్రి పోతే మందమర్రి అదే పరిస్థితి, శ్రీరాంపురం డిస్పెన్సరీ ఉంటుంది, ఆడ అదే పరిస్థితి.
అన్ని చోట్ల అదే. భూపాలపల్లి భూపాలపల్లి కేసు బుక్ చేయాలి.
స్కానింగ్ కూడా కంపల్సరీ ఉండాలి మేడం. గైనకాలజీకి సంబంధించి స్కానింగ్ ఉంటే తొందరగా యాక్షన్ తీసుకోనికి అవకాశం ఉంటుంది.
అపాయింట్మెంట్ చేయాలి.
ఇప్పుడు ఇప్పుడు ఏం ఏం చేస్తున్నారు? ఇప్పుడు ఏం నిర్ణయం తీసుకుంటారు? చనిపోయిన పాప రాదు, మీరేం వేరే ప్రైవేట్ వాడు కాదు మిమ్మల్ని ఏదో దౌర్జన్యం చేయడానికి ఒక ప్రభుత్వ రంగ సంస్థ ఈ దెబ్బతోటి జరగాల్సింది ఇప్పుడు ఆయన చెప్పినట్టు వాళ్ళు అంటే ఇప్పుడు యూనియన్లని మేము డిమాండ్ చేస్తలేమా?
ఇప్పుడు ఆమె ఇప్పుడు సస్పెండ్తో పాటు ఇప్పుడు ఆమె రాదా ఇక్కడికి? డ్యూటీ డాక్టర్ రాదా ఇక్కడికి? మాదా.
మాధవి పిలవండి.